హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన చాలా రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకెప్పుడైతే ఫస్ట్ టిప్, మనం పసుపునైతే సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఇది పసుపు కొమ్మలు తెచ్చి మిషన్ పట్టించి స్టోర్ చేసుకున్న పసుపు అనమాట. ఇది సంవత్సరం వరకు నాకు నిల్వ ఉంటుంది. ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటాను, కొద్ది కొద్దిగా ఇలా డబ్బాలు వేసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే మనకి పసుపు పురుగు పట్టకుండా ఉండాలంటే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, ఆ ఎండు మిరపకాయలు విత్తనాలు ఉంటాయి కదా లోపల, ఆ విత్తనాలని ఇలా పసుపులో వేసామనుకోండి, మనకి పసుపు ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే కలర్ కూడా మారదు. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే స్పెర్స్ను రకరకాలవి బండి మీద పోయేటప్పుడు పెట్టుకోవడానికి, లేదంటే ఫ్యాషన్ కనో పిల్లలకి ఇంట్లో పిల్లలు పెట్టుకోవడానికనో తెస్తూ ఉంటాం కదా. అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు వెతుకుతూ ఉంటాము, అస్సలు కనిపించవు. అలాంటప్పుడు మనకి అవి చిరాకు వచ్చేస్తూ ఉంటుందో మనకి. అందుకోసమని వెతకాల్సిన పని లేకుండా, టైం వేస్ట్ కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉండేలా చేసుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. మన ఇంట్లో ఇలాంటి మెటల్ గాజులు అయితే ఉంటాయి కదా, మనము సైడ్ గాజులుగా అలా తెచ్చుకుంటాం కదా, ఆ గాజుల్ని ఇలా ఒక గాజుని తీసుకొని దాంట్లో ఇలా మనకి ఎన్ని స్పెర్స్ అయితే ఉన్నాయో అన్నిటినీ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడైనా ఒక చోట హ్యాంగర్కు తగిలించుకున్నా, ఎక్కడైనా మేకకు తగిలించుకున్నా సరే నీట్గా ఉంటుంది, ఒకే చోట ఉంటాయి. మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ బండి మీద దోమలు పడకుండా పెట్టుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకు వెతుక్కునే పని ఉండదు. అలాగే ప్రతిసారి మనకి ఎక్కడంటే అక్కడ పెట్టి టైం వేస్ట్ చేసి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి, మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ని అయితే కొద్దిగా తీసుకోండి. అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ కూడా తీసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. మనము ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు పొరపాటున చెయ్యి కాలడమో, లేదంటే ఏదైనా మనం పట్టుకున్నప్పుడు కానీ చెయ్యి బొబ్బలు రావడమో జరుగుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే చెయ్యి కాలిన వెంటనే ఎక్కడైతే కాలిందో ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ని పేస్ట్ను రెండింటిని కలిపేసేసి ఇలా ఆ దానిపైన అప్లై చేసామనుకోండి, బొబ్బ అనేది రాదు. అలాగే మనకి మంట కూడా తీయకుండా ఉంటుందన్నమాట. కాలిన మచ్చ కూడా అక్కడ పడకుండా ఉంటుంది. అయితే వెంటనే అప్లై చేయాలన్నమాట. చాలా తక్కువ టైంలోనే అప్లై చేసేసామంటే మనకి బొబ్బ రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము టమాటా పండును పప్పులేకి కానీ కూరలేకి వేసిన తర్వాత ఇంకొక సగం మిగిలిందంటే పక్కన పెట్టేస్తూ ఉంటాము. అది వేస్ట్ అయిపోయి వాడిపోయి మళ్ళీ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనము టీ ఫిల్టర్ పైన కానీ ఎలాగైనా సరే ఆ దాన్ని అయితే ఆ టమాటా పండు నుంచి గుజ్జునైతే తీసేసుకోండి. ఇలా నార్మల్గా పిండినా వచ్చేస్తుంది, లేదంటే టీ ఫిల్టర్ పైన రుద్దినా సరే ఆ గుజ్జు అనేది వచ్చేస్తుంది కదా, టమాటాలో ఉండే గుజ్జు అనేది. దాన్ని అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే ఈ టమాటా గుజ్జులో మనము కొద్దిగా మన ఇంట్లో శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి అయితే కొద్దిగా వేయండి. శనగపిండి ఈ టమాటా గుజ్జులో వేసామంటే అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. చాలా స్మూత్గా అవుతుంది, మన స్కిన్ అనేది న్యాచురల్ గ్లో వస్తుందన్నమాట. అలాగే ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. శనగపిండిని వేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీని కూడా వేయండి. హనీ కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. ఆ శనగపిండి దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా లిక్విడ్ ఎక్కువగా అయినట్టయితే ఇంకా కొద్దిగా శనగపిండి అయితే వేసేసుకోండి. ఇలా బాగా కలిపేసేయాలన్నమాట. ఆ టమాటా గుజ్జు, శనగపిండి, హనీ బాగా కలిసిపోవాలి. దీన్ని మన స్కిన్కి అంటే ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ మనం స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర కనుక అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. శనగపిండి మనము స్కిన్కి పట్టించడం వల్ల మన స్కిన్ లూజ్గా అయిపోయినా కూడా టైట్గా అవుతుందన్నమాట. శనగపిండిని పట్టించామంటే కొద్దిసేపటికే చూడండి స్కిన్ అంతా ఇట్లా లాగేసినట్లుగా అయిపోతుంది కదా. అందుకోసమని స్కిన్ లూజ్ అయిపోయినా కూడా శనగపిండి బాగా పనిచేస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. వీక్లీలో ఒక 4 టైమ్స్ అయినా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి ఈ సీజన్లో ఇవి మనకి బత్తాయి పళ్ళు అంటారు కదా, చీనీ పళ్ళు. చీనీ పళ్ళు తినాలంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకు అంటే జలుబు చేస్తుందనేసి. చాలామంది నైట్ టైం తిన్నా కూడా జలుబు చేస్తూ ఉంటుంది, అలాగే తలస్నానం చేసుకుని తిన్నా కూడా జలుబు చేస్తూ ఉంటుంది అనమాట. అందుకోసమని ఈ పండును తినడానికే కొద్దిగా భయపడుతూ ఉంటారు. అలాంటి భయం ఏమీ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. తలస్నానం చేసినా సరే, నైట్ అయినా మార్నింగ్ అయినా ఏ టైంలోనైనా తినేసేయండి ఇలా కట్ చేసేసుకొని. అలాగే ఇలా కట్ చేసుకొని తినడం వల్ల మనకి తొక్క అనేది ఈజీగా వస్తుంది, మనకి ఒలవాల్సిన పని ఉండదన్నమాట. ఒక్కోసారి వాడిపోయినప్పుడు ఒలవాలంటే చాలా టైం పడుతుంది. అలా టైం కూడా వేస్ట్ కాకుండా ఇలా కట్ చేసేసుకొని దీనిపైన కొద్దిగా ఉప్పును అలాగే కొద్దిగా కారాన్ని అయితే చల్లుకోండి. ఉప్పు కారాన్ని చల్లడం వల్ల మనకి జలుబు చేయదన్నమాట. ఏ టైంలో తిన్నా, మనకి తలస్నానం చేసిన వెంటనే తిన్నా కూడా జలుబు చేయదు. అలాగే ఇలా కట్ చేసుకోవడం వల్ల చూడండి తొక్క కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట. మనకి చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, బాగా ఈజీగా తీసుకొని తినేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మనకి పుల్లగా ఉన్నా కూడా ఉప్పు కారం వేయడం వల్ల చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఈ టిప్ను కనుక ఫాలో అయ్యారంటే మనకి వాడిపోయిన చీనీ పళ్ళు అయినా సరే మనం ఈజీగా ఒలవచ్చు, అలాగే ఈజీగా తినేసేయచ్చు. అలాగే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. ఈ చీనీ పళ్ళలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి చాలా మంచిదన్నమాట హెల్త్కి. తప్పకుండా ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ను ఆ సీజన్లో కంపల్సరిగా తినేసేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం పువ్వులను అయితే తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి పువ్వులకి కింద కాడలు అనేది విరిగిపోయి ఉంటాయి. అవి మనము ఎందుకు పనికిరావని ఇంకా పక్కన పెట్టేస్తూ ఉంటాము, పెట్టుకోవడానికి పనికిరావు కదా అనేసి. కానీ ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మన ఇల్లు మొత్తం మంచి సువాసనతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఇలా విరిగిపోయిన కాడలు విరిగిపోయిన పువ్వుల్ని ఇలా అయితే చేసేసుకోండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలాంటిది ఒకటి ఏదైనా సరే బౌల్ని అయితే తీసేసుకోండి. గాజుదైనా ఏదైనా సరే, నా దగ్గర ఇది ఇలాంటిది ఉంది కాబట్టి తీసుకున్నాను. లేదంటే చిన్న వెడల్పుగా ఉండే ప్లేట్ అయినా సరే తీసేసుకోండి. దాంట్లో వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా వంట సోడా వేసేసి ఇలా పువ్వులను అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి పువ్వులు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే తాజాగా ఉంటాయి. మన ఇంట్లో టీపాయ్ పైన కానీ డైనింగ్ టేబుల్ పైన కానీ పెట్టుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ఫ్లవర్ వల్ల మనకి ఇంటికి అందం వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అలాగే మనకి ఈ స్మెల్ రావడం వల్ల మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకున్నామంటే చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. దీన్ని మీకు ఎక్కడ నచ్చితే ఆ ప్లేస్లో పెట్టేసుకోండి. ఇది దగ్గర దగ్గర ఒక 1 వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులతోటి ఇలా మనకి కాడలు విరిగినప్పుడు డెకరేషన్ అయితే చేసేసుకోండి. చాలా బాగుంది కదా, ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇలా చేసి పెట్టుకొని మనము టీపాయ్ పైన పెట్టుకున్నామంటే మనకి హాల్కు ఇంటికి మొత్తం అందం వస్తుందన్నమాట. ఇలాంటి వాటిని కూడా ఇలా పెటల్స్ను తీసేసుకొని ఇలా వేసేసుకున్నామంటే చూడండి ఎంత బాగున్నాయో. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, 1 వీక్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో సొరకాయ తెచ్చుకుంటాం కదా, సొరకాయ కూరలకి అలాంటి మనకి దాల్చకి అలాగే స్వీట్కి కూడా తెచ్చుకుంటూ ఉంటాము. మనము ఇది అలానే పెట్టేసామంటే ఒక 2-3 రోజులకే లోపల లొట్ట మాదిరి అయిపోతూ ఉంటుంది, మనకి విత్తనాలు విత్తనాలుగా వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా మనకి ఇది 1 వీక్ వరకు ఉన్న 10 రోజుల వరకు ఉన్న ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం తెచ్చుకున్న వెంటనే మనకు వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని ఇలా అప్లై చేసేసి పెట్టేసుకోండి. మనకి ఇంకా 1 వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడవదు. అలాగే మనకి లొట కాకుండా ఉంటుంది. మనము ఇలా అప్లై చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఒక కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కారం పొడిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. సమ్మర్ వచ్చిందంటే ఇంకా అందరూ కారం పొడిని స్టోర్ చేస్తూ ఉంటారు. మరి సమ్మర్లో స్టోర్ చేసుకున్నామంటే ఈ సీజన్లో మనకి చాలా బాగా పనికొస్తుందన్నమాట.
మనము కారంని స్టోర్ చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కొద్దిగా సాల్ట్ను మనం వేసేటప్పుడు కూడా సాల్ట్ తడి లేకుండా కొద్దిగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని కారంలో కలిపేసుకోండి. ఇలా సాల్ట్ను వేసి కలపడం వల్ల కలర్ మారదు, టేస్ట్ మారదు, పురుగు పట్టదు, రంగు, రుచి, వాసన సేమ్ మనం పట్టించినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము వాటర్ బాటిల్ని ఇలా కనుక తీసుకొని వాటర్ బాటిల్లో ఫ్లవర్స్ని పెట్టేసామంటే చాలా బాగా పనికొస్తాయి అన్నమాట ఎక్కువ రోజులు. ఏం లేదండి, మనం పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని తెచ్చుకున్నప్పుడు పువ్వుల్ని మనం కవర్లో పెట్టేసి పెడతా ఉంటాం ఫ్రిడ్జ్లో. కవర్లో పెట్టేసామంటే ఒక 2-3 రోజులకి బాగానే ఉంటాయి, కానీ ఇంకా మూడో రోజు నాలుగో రోజుకి అవి నల్లగా అయిపోవడము, వాడిపోవడము అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మనకి 10 డేస్ వరకు ఉన్న ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనం కూలింగ్ బాటిల్ కానీ, సోడా బాటిల్ కానీ, వాటర్ బాటిల్ కానీ ఏదైనా సరే బాటిల్ ఉంటే తీసేసుకోండి. దాన్ని ఈ విధంగా ఇలా మనకి పైన ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చాకును వేడి చేసి కట్ చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాంట్లోకి మనం ఈ పువ్వుల్ని మనం తెచ్చుకున్నాం కదా పువ్వుల్ని, ఆ పువ్వుల్ని అయితే పెట్టేసుకోవాలి. కానీ ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పువ్వుల్ని తెచ్చుకునేటప్పుడు బాగా ఫ్రెష్గా ఉండేటివి అయితే తెచ్చేసుకోండి. వాడిపోయినట్టు ఉంటే ఇంకా ఇవి మనం ఎంత బాగా స్టోర్ చేసినా కూడా వాడిపోతాయి అన్నమాట. అందుకని ఫ్రెష్గా ఉండే పువ్వుల్ని తెచ్చేసుకొని ఇలా బాటిల్లో పెట్టేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే చూడండి ఇంకా బాటిల్లో అయితే ఉండిపోతాయి. మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటుంది, మనకి పువ్వులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఒత్తుకున్నట్టు లేకుండా మనకి ఎక్కువ పువ్వులు ఉంటే పెద్ద బాటిల్లో పెట్టేసుకోండి, మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో కూడా పువ్వుల వాసన అనేది రాదనమాట, ఎందుకంటే బాటిల్ లాక్ అయిపోయినట్లుగా అవుతుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట చేసేటప్పుడు కానీ లేదంటే గిన్నెలు కడిగేటప్పుడు కానీ కిచెన్లో ఫోన్ పెట్టుకొని పాటలు వింటూనో ఏదైనా సినిమాలు చూస్తూనో సీరియల్ చూస్తూనో మనం పని చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఇలా కనుక పెట్టేసుకున్నామంటే మనకి కిచెన్లో టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. చూడండి మనకి ఇది మనము చార్జర్ ఉంటుంది కదండి, అడాప్టర్తోనే మనం దీనికి స్టాండ్గా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా అడాప్టర్లో మధ్యలో ఇలా పెట్టేసుకున్నామంటే మనకు ఎటు కావాలంటే అటు పని చేస్తుంటే అటు తిప్పుకొని మనమైతే మన పనుల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనకి పని చేసుకోవడానికి మనకి అది ఎటు కావాలంటే అటు తిప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పల్లీలను ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. పల్లీలను ఈ విధంగా కనుక స్టోర్ చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా పురుగు పట్టవు అనమాట. అలాగే ఫ్రెష్గా ఉంటాయి. మనము పల్లీలను ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండే పల్లీలను అయితే తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత పల్లీలలో చూడండి ఇలా మనకి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయలు ఒలుసుకున్న తర్వాత మధ్యలో కాడ ఉంటుంది కదా, ఆ కాడనైతే తీసేసుకోండి. దీన్ని మనము ఇలా వెల్లుల్లిపాయల్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో పెట్టేసుకున్నామంటే మనకి ఆ వెల్లుల్లిపాయల ఘాటుకి మనకి పల్లీలు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలను తెచ్చుకుంటాం కదా, వెల్లుల్లిపాయల్ని ఎక్కువ రోజులు మనము స్టోర్ చేసుకోవాలన్నా అలాగే వెల్లుల్లిపాయల్ని మనము ఒలవాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఏం లేదండి, మనము వెల్లుల్లిపాయల్ని ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండేటివి అంటే చచ్చిబడినట్టుగా అలాంటివి లేకుండా ఉండేలా తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవడం వల్ల మనకి వెల్లుల్లిపాయలు మిగతావి కూడా పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనం పప్పుల్లో కానీ కూరల్లో కానీ వేయాలన్నప్పుడు వెల్లుల్లిపాయలను ఒలుస్తూ ఉంటాం కదా, అలా ఒలవకుండా ఇలా వెల్లుల్లిపాయ గడ్డని సగానికైతే కట్ చేయండి. ఇలా సగానికి కట్ చేసామంటే చూడండి మనకి ఒలవడానికి ఈజీగా వస్తుంది. అలాగే ఇలా మనము పప్పుల్లో కూరల్లో తాలింపు వేసేటప్పుడు ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనమాట. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయలను వేసామంటే ఫ్లేవర్ అంతగా తెలియదు. ఇలా కట్ చేసి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మనం ఒలవడానికి కూడా చాలా ఈజీగా ఒలవచ్చు అనమాట. మనం సగానికి కట్ చేసాం కాబట్టి తొందరగా ఒలవడానికి వీలవుతుంది. ఇలా డైరెక్ట్గా ఒలిసేదానికి వేసేదానికంటే ఇలా కట్ చేసి వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టీ ఫిల్టర్ని రోజు వాడుతూ ఉంటాం కదా. చూడండి రోజు వాడంగా వాడంగా మనము ఇలా అయితే మట్టి అంతా పేరుకొని పోయి ఉంటుంది. అలాగే మనం గిన్నెలు కడిగేటప్పుడు అది సరిగ్గా పోక ఏదైనా కూరలు అలాంటివి వండినప్పుడు ఆ టీ ఫిల్టర్ల కల్లా ఉండిపోతుంది. మనం టీ వడగట్టినప్పుడు టీ కూడా జిడ్డు జిడ్డుగా వస్తూ ఉంటుంది. చాలాసార్లు గమనించే ఉంటారు, మనం అంట్లలో వేయడం వల్ల ఆ అంట్లలో ఉండే జిడ్డు కూడా ఈ టీ ఫిల్టర్ల కంటే మనకి టీ వడగట్టినప్పుడు జిడ్డుగా ఉంటుంది, టీ కూడా స్మెల్ వస్తూ ఉంటుంది ఒక్కోసారి. అలాగే టేస్ట్ కూడా అంతగా బాగోదన్నమాట. అందుకోసమని మనము 1 వీక్ ఒక్కసారైనా టీ ఫిల్టర్లు ఎలా కనుక చేసుకున్నామంటే జిడ్డు ఉండదు, అలాగే బ్యాక్టీరియా అలాంటివి ఉండవు. అలాగే మనకి టీ ఫిల్టర్లు కూడా నీట్గా అయిపోతాయి అన్నమాట కొత్త వాట్ల. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి బాగా వేడి చేయండి వాటర్ని. బాగా వేడి అయిన తర్వాత ఈ టీ ఫిల్టర్ని దీంట్లో పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అలానే పెట్టేసేయండి. 5 నిమిషాలు పెట్టేసామంటే ఆ టీ ఫిల్టర్లకు ఉండే మురికి అలాగే జిడ్డు అంతా పోతుందన్నమాట. ఇలా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా మనము దాంట్లోనే పెట్టేసేసి ఆ నీళ్ళు కొద్దిగా చల్లారిన తర్వాత ఆ టీ ఫిల్టర్ని అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు వీటిని మనము బ్రష్ ఉంటుంది కదా, మన ఇంట్లో ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదా, ఒక 10 రూపీస్ తెచ్చి పెట్టేసుకున్నామంటే మనకి కిచెన్లో వాడుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఆ బ్రష్ తోటి ఇలా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల చూడండి దానికి ఉండే మురికి మొత్తం వచ్చేస్తుంది. అలాగే మనం వేడి నీళ్ళలో పెట్టడం వల్ల అదంతా మనకి మెల్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఆ మురికి అనేది కరిగిపోతా ఆ వాటర్ లేక వచ్చేస్తుంది. మిగతాది ఇలా బ్రష్తో రుద్దేసామంటే నీట్గా పోతుంది. టీ ఫిల్టర్లు కూడా నీట్గా అయిపోతాయి, జిడ్డు మురికి అంతా పోతుంది, మనకి కొత్త వాటర్లు అయిపోతాయి అన్నమాట. అన్నింటినీ ఈ విధంగా అయితే రుద్దేసుకోండి. ఇలా రుద్దేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి అన్నమాట.
అలాగే మనకి టీ ఫిల్టర్లు కూడా ఎప్పుడు కొత్త వాటిలా ఉంటాయి. ఒక్కోసారి మనం పాలు కూడా టీ ఫిల్టర్లో వడగడతా ఉంటాం కదా, పాలు వడగట్టినప్పుడు పాల స్మెల్లే వస్తూ ఉంటుంది. అది స్మెల్ చాలామందికి పడదనమాట. అలా స్మెల్ కూడా రాకుండా ఉంటుంది ఇలా వేడి నీళ్ళలో వేసి కడగడం వల్ల. చూడండి, ఇలా వేడి నీళ్ళలో వేసి రుద్ది బాగా సైడ్లకి ఇలా మొత్తం ఇలా రుద్దేసేసి తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఇంకా అంతేనండి, టీ ఫిల్టర్లు అనేది కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనం ఇంట్లో ఉండేటివి ఏదైనా సరే మనం నీట్గా ఉంచుకోవాలన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి పౌచులను అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి వాడంగా వాడంగా జిప్ అనేది ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటుంది, ఒక్కోసారి ఫెయిల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఒక్కోసారి స్ట్రక్ అయిపోయినట్టుగా పట్టేసినట్లుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే ఈ విధంగా కొద్దిగా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి ఆ జిప్పు అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట, ఫెయిల్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి పట్టేసినట్లుగా స్ట్రక్ అయినట్లుగా కాకుండా మనకి నీట్గా మూవ్ అవుతుందన్నమాట. ఎటు అంటే అటు ఈజీగా వస్తుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి పౌచులు అనేది చాలా రోజులు వస్తాయి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అద్దం ఉంటుంది కదా, చిన్నది కానీ డ్రెస్సింగ్ టేబుల్ అద్దం పెద్దది కానీ ఏదైనా సరే, ఈ అద్దాన్ని మనము తలకు ఆయిల్ పెట్టుకునేటప్పుడు అలాంటప్పుడు ఎట్లా పడితే అలా పట్టుకుంటూ ఉంటాం కదా, జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. మనకి ఒక్కోసారి సరిగ్గా కనిపించదు. అలాగే చూడ్డానికి కూడా జారిపోయినట్లుగా జిడ్డు జిడ్డుగా అలా మురికిగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, కొద్దిగా పేస్ట్ని అప్లై చేసేసి ఆ కొద్ది పేస్ట్ని అప్లై చేసిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే వేయండి. వాటర్ని వేసేసి ఇప్పుడు ఒక క్లాత్తో ఇలా తూడ్చేసేయండి, నీట్గా అయిపోతుంది. అలాగే మనకి అద్దం అనేది కొత్త దానిలా ఉంటుందన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ అయినా ఏదైనా సరే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. కావలిస్తే దీనిపైన మళ్ళీ కొద్దిగా పౌడర్ని వేసి క్లీన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే మనకి అద్దమైన ఏదైనా సరే కొత్త దానిలా ఉంటుందన్నమాట. అలాగే న్యూస్ పేపర్తో క్లీన్ చేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. న్యూస్ పేపర్తో కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే శనగపప్పును అయితే తెచ్చుకుంటాం కదా, అన్ని పప్పుల కంటే శనగపప్పుకు తొందరగా పురుగులు పట్టేస్తూ ఉంటాయి. శనగపప్పుకు పురుగులు పట్టడం వల్ల మనకి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మరి శనగపప్పు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనము శనగపప్పుని ఒక డబ్బాలో అయితే పోసేసుకోవాలన్నమాట. ఇలా కవర్లో పెట్టామంటే తొందరగా పురుగు పడుతుంది, అందుకని ఒక డబ్బాలో పోసేసుకొని దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకులను వేసేసేయండి. బిర్యానీ ఆకులు వేసి పెట్టడం వల్ల మనకి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొత్త ప్యాకెట్ ఓపెన్ చేశాను, అప్పుడే చూడండి ఇలా సగానికైతే కొరికేసాయి అన్నమాట పురుగు పట్టి. అందుకోసమని మనకి పురుగు పట్టకుండా ఉండడానికి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బిర్యానీ ఆకుల స్మెల్కి ఘాటుకి పురుగు అనేది పట్టదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి డెటాల్తో ఈ విధంగా కనుక చేసామంటే మన ఇంట్లో బల్లీలు కానీ బొద్దింకలు కానీ అస్సలు కనిపించవు అనమాట. ఈ వాసనకి ఎలుకలు కూడా ఉండవండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ ఒక మనకి ఈ డెటాల్ వల్ల చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. డెటాల్ను ఎక్కువగా మనము ఇలా మనకి బట్టలు చిన్నపిల్లల బట్టల్లో డెటాల్ వేసి ఉతుకుతూ ఉంటాము. అలాగే బాత్రూంలో ఇంట్లో ఇల్లు తుడిచడానికి కూడా వేస్తూ ఉంటాము. మరి ఇలా ఆనియన్స్లో కూడా వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకొని ఇలా పాయలు పాయలుగా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని మనం ఏం చేయాలంటే మనకి ఎన్ని కావలిస్తే అన్ని అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని దీంట్లో కొద్దిగా డెటాల్ అయితే వెయ్యాలి. ఒక మూతలో పోసేసుకొని ఒక మూత అంత డెటాల్ని ఈ ఉల్లిగడ్డలో వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనకి ఈ ఘాటు ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా డెటాల్ ఘాటు, ఆ ఘాటుకి ఇంకా బల్లులు అనేది అస్సలు ఉండవు అన్నమాట. ఇలా మనం రెగ్యులర్గా ఒక 1 వీక్ చేసామంటే మన ఇంట్లో ఎక్కువగా ఏ ప్లేస్లో బల్లులు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో దీన్ని పెట్టి ఇలా ఒక రెగ్యులర్గా ఒక 1 వీక్ కనుక చేసామంటే ఇంకా అస్సలు బల్లులు కనిపించవన్నమాట. బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలుకలు కానీ అస్సలు ఉండవు, మాయమైపోతాయి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎక్కువ ఎక్కడ తిరుగుతా ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. మీకు తెలుస్తుంది కదా ఏ ప్లేస్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉన్నాయో, బొద్దింకలు తిరుగుతూ ఉన్నాయో, ఎలుకలు తిరుగుతూ ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసి మార్నింగ్ లేవగానే తీసేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.